వేదవతి అయితే వల్లికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది కదా. తర్వాత ఏమవుతుందంటే పోస్ట్ మ్యాన్ వచ్చి మళ్ళీ ఇంకొక పోస్ట్ అయితే ఇస్తాడనమాట. ఆ పోస్ట్ అయితే వల్లికి చేతికైతే వస్తుంది. మామయ్య గారు పోస్ట్ వచ్చిందండి అని చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒకసారిగా వచ్చేస్తారు. వచ్చేసి ఏం పోస్ట్ అమ్మా అని చెప్పడంతో ఇంకా నర్మదా ఉండేసి అది నాకు వచ్చింది అని చెప్పేసి లాక్కుంటూ ఉంటుందన్నమాట. లాక్కుంటుంటే ఉండక్క ఉండక్క అనడంతో ఇద్దరు చేతులు లాక్కోవడంతో ఆ ఫొటోస్ అయితే కింద పడతాయి. కింద పడడంతో ఇంకా కళ్యాణు ప్రేమ అయితే దగ్గరగా ఉన్న ఫొటోస్ అయితే ఉంటాయి. ఇంకా రామరాజు అవి చేతిలోకి తీసుకొని ఏంటి ఇవి, ప్రేమ ఎవరితో ఇలా ఫొటోస్ దిగుంది అని అనేసి అంటూ ఉంటే ఇంక అంత లోపలికి వల్లి ఉండేసి ఇంకెవరు ప్రేమించిన వాడు ఉంటారు, ఇలా మోసం చేసి పెళ్లి చేసుకున్నారు అని చెప్పి తప్పుగా మాట్లాడుతుంది అనమాట వల్లి. వల్లి అలా మాట్లాడడం చూసి రామరాజు వల్లిని, అమ్మ కొంచెమన్నా బుద్ధుందా నీకు, ఒక ఆడపిల్ల గురించి ఇలా మాట్లాడతావా, కాలేజీలో ఇలాంటివన్నీ మామూలుగా ఫొటోస్ దిగుతూ ఉంటారు, దానికే నువ్వు నా ఇంటి కోడల్ని తప్పు పడతావా అని చెప్పేసేసి వల్లిని అయితే తిడతాడనమాట రామరాజు. ఆ రామరాజు అలా మాట్లాడేటప్పటికి వల్లికి అయితే షాక్ అనమాట. వల్లిని బెదిరిస్తాడనమాట, ఇంకొకసారి ఇలా మాట్లాడావంటే ఒప్పుకోను నేను, ప్రేమ గురించి ఏం తెలుసు అని చెప్పి నువ్వు ఆ విధంగా మాట్లాడుతున్నావు ఒక ఆడపిల్ల గురించి, ఇంకొకసారి ఇలా మాట్లాడొద్దు వల్లి అని చెప్పేసి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తాడు రామరాజు.